ప్రముఖ నేపాల్ నటుడు సునీల్ థాపా అరవై ఎనిమిది సంవత్సరాలు కన్నుమూశారు. నేపాల్ దేశంలోని కాఠ్మండులో తాపతలిలో ఉన్న నార్విక్ ఆసుపత్రిలో ఆయన తుది శ్వాస విడిచారు. అకస్మాత్తుగా ఆరోగ్యం క్షీణించడంతో ఆసుపత్రిలో చేరిన ఆయన చికిత్స పొందుతూ తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయారు. సునీల్ థాపా ఆరోగ్య పరిస్థితి శనివారం ఉదయం హఠాత్తుగా క్షీణించడంతో ఆయనను వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే ఆసుపత్రికి చేరుకునేసరికి ఆయన స్పృహ కోల్పోయారని ఉదయం ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలకు నిర్వహించిన ఈసీజీలో ఆయన మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. ప్రాథమికంగా గుండెపోటు కారణంగానే ఆయన మరణించినట్లు వైద్యులు అనుమానిస్తున్నారు. నాలుగు దశాబ్దాల సినీ ప్రస్థానం. నేపాల్లోని డాంగ్లో జన్మించిన సునీల్ థాపా సుమారు నలభై ఏళ్లకు పైగా సినీ పరిశ్రమలో కొనసాగారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కమల్ హాసన్ నటించిన క్లాసిక్ చిత్రం ఏక్ దూజే కే లియే ద్వారా హిందీ తెరపైకి అడుగుపెట్టారు. ప్రియాంక చోప్రా నటించిన మేరీ కోమ్ చిత్రంలో నర్జిత్ సింగ్ కోచ్ పాత్ర ఆయనకు దేశవ్యాప్త గుర్తింపునిచ్చింది. ఈ పాత్రకు గాను ఆయన ఫిలింఫేర్ అవార్డుకు కూడా నామినేట్ అయ్యారు. నసీబ్ వాలా, మానవహత్య వంటి చిత్రాలతో పాటు ప్రసిద్ధ వెబ్ సిరీస్ the family మ్యాన్లో కూడా ఆయన నటించారు. ఇటీవల విడుదలైన పాన్ ఇండియా చిత్రం మిరాయిలోనూ ఆయన కనిపించారు. నేపాలీ సినిమాకు రేటే కైలా సునీల్ థాపా నేపాలీ చిత్రసీమలో దిగ్గజ నటుడు. ఆయన మూడు వందలకు పైగా నేపాలీ చిత్రాల్లో నటించారు. ముఖ్యంగా చిను అనే చిత్రంలో ఆయన పోషించిన రేటే కైలా అనే విలన్ పాత్ర నేపాలీ సినిమా చరిత్రలో ఒక ఐకానిక్ పాత్రగా నిలిచిపోయింది. విలన్ పాత్రలకు సరికొత్త నిర్వచనాన్ని ఇచ్చారని ఆయనను ప్రశంసించారు. సునీల్ థాపా మరణం పట్ల నేపాల్ తాత్కాలిక ప్రధానమంత్రి సుశీలా కార్కి సంతాపం వ్యక్తం చేశారు. గత నాలుగు దశాబ్దాలుగా కళారంగానికి ఆయన చేసిన కృషి అమోఘం. రాబోయే తరాల కళాకారులకు ఆయన ప్రస్థానం ఒక స్ఫూర్తి అని ఆమె కొనియాడారు.